90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావాలంటేనే వెనకడుగు వేసేటువంటి సందర్భం నుంచి మేము సైతం మెన్స్తో పాటుగా పోలీసు వృత్తిలో చేరి సమాజంలో సేవ చేస్తామంటూ మహిళలు కూడా ముందడుగు వేస్తూ ఒక్కొక్కరుగా ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో భాగస్వామ్యం అవుతూ మగవారి కంటే కూడా ఎక్కువగా ఉద్యోగాల్లో చేరుతూ సేవలు అందిస్తున్నారు. అలాంటి మహిళల్ని ఇప్పటివరకు మనం చాలా మందిని చూసాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జేఎన్టీ యూనివర్సిటీలో టెక్నికల్ ఫీల్డ్లో బీటెక్ చదువుతూ అదే కాలేజ్ మెయిన్ గేట్ ఎదురుగా ఉన్నటువంటి కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా ప్రస్తుతం విధులు నిర్వహిస్తూ తెలంగాణ పోలీస్ అకాడమీలో ఫోరెన్సిక్ సైన్స్ డిపార్ట్మెంట్లో సిల్వర్ మెడల్ కూడా సాధించి తనకంటూ ఒక ప్రత్యేకతను సాధించుకున్నటువంటి ఎస్ఐ రూప గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం ఉమెన్స్ డే సందర్భంగా. మేడం, ముందుగా ఉమెన్స్ డే శుభాకాంక్షలు మీకు.
Thank you అండి.
మీరు చదువుకున్న కాలేజ్ ఎదురుగానే ఈ పోలీస్ స్టేషన్లో మీరు ఎస్ఐగా పనిచేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు ఎదురుగానే మా కాలేజ్, ఆడ చదువుకున్న కాలేజ్ దగ్గరే నేను ఒక ఏమంటారు ఆఫీసర్ లాగా పనిచేయడం నాకు చాలా మంచిగా అనిపిస్తుంది.
ఎంతకాలం అయింది మేడం ఈ సర్వీస్లోకి వచ్చి, ఎందుకు రావాలనుకున్నారు అసలు?
నేను 2018లో వచ్చానండి. అప్పటికి 6 ఇయర్స్ అయిపోయింది. నాకు ఫస్ట్ నుంచి గవర్నమెంట్ జాబ్ పైన ఇంట్రెస్ట్. నేను అలా ప్రిపేర్ అయ్యి ఈ ఫీల్డ్ కొంచెం మంచిగా, కొంచెం ప్యాషన్ అనమాట. సో అట్లానే వచ్చేయండి.
జనరల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో మహిళలు అంటే కొంచెం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది, ఫ్యామిలీస్ కొంత ఇబ్బంది ఉంటుందని కూడా వెనకడుగు వేస్తుంటారు. అలాంటి మహిళలకు మీరు ఏం చెప్తారు? మీకేమైనా అలాంటి సవాళ్ళు ఎదురయ్యాయి?
మాకు కూడా ఏమంటారు సేమ్ అబ్బాయిలాగానే అన్ని డ్యూటీస్ చేయాల్సి వస్తుంది. సో అట్లాంటి రిస్క్ అన్నీ ఉంటుంది. ప్రతిదీ మేనేజ్ చేసుకుంటూ పోవాలి అంతే. ఇందులో ఏంటంటే ఇప్పుడు మా ఫ్యామిలీ చూసుకోవాలి, కొంచెం ఫ్యామిలీని కూడా అటు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఇంపార్టెంట్. ఫ్యామిలీని మేనేజ్ చేసుకోవాలి, అట్ the same time ఇక్కడ వర్క్ ప్రెషర్ ఉంటుంది, అది మేనేజ్ చేసుకోవాలి. ఏ స్ట్రెస్ ఆ స్ట్రెస్ అక్కడ వదిలేస్తే రిలీఫ్ ఉంటుంది. అదే క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ ఇంటికి తీసుకొని వెళ్ళామనుకోండి, అప్పుడు క్లాషెస్ అనేవి స్టార్ట్ అవుతుంది.
ముఖ్యంగా ఉమెన్స్ డే అంటే మహిళల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన ఈ రోజున మహిళలందరికీ సంరక్షణగా ఉండాల్సినటువంటి ఫీల్డ్లో మీరు ఉన్నారు ఒక ఎస్ఐగా ఆ డిపార్ట్మెంట్లో, ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. ఇప్పటి వరకు కూడా నేను చాలా మంది లేడీస్తో మాట్లాడాను. వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసినప్పుడు వాళ్ళు ఏమంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిన ఆవేదన అవన్నీ నేను దగ్గరుండి చూస్తాను కదా. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినప్పుడు వాళ్ళు ఎంత హ్యాపీగా అయినారు, వాళ్ళు రిలీఫ్ అయింది, అది నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఎందుకంటే నేను వచ్చింది ఆ ఫీల్డ్కి, ప్రాబ్లమ్ సాల్వ్ అయింది అంటే ఇంకా దానికంటే ఏముంటుంది.
గతంతో పోలిస్తే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మహిళలు రావడానికి ఉత్సుకత చూపిస్తున్నారా మేడం? ఎట్లా అనిపిస్తుంది గతంతో పోలిస్తే ఇప్పుడు? కారణం ఏంటంటారు?
ఇప్పుడు చాలా మంది వస్తున్నారండి. ఇంతకుముందు లాస్ట్ మన తెలంగాణ ఫామ్ కాకముందటికి ఇప్పటికీ ఉమెన్ స్ట్రెంగ్త్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా ఎక్స్పోనెన్షియల్గా పెరిగింది.
దీనికి రీజన్ ఏంది అంటే అవేర్నెస్ ఒకటి, అండ్ ఇంకొకటి ఉమెన్ కూడా ప్రతి ఫీల్డ్లో ఎంటర్ అవుతున్నారు. మీరు ఏ ఫీల్డ్లోనైనా తీసుకొని అందులో ఇప్పుడు ఉమెన్ అనేది కూడా కొంచెం ముందుకు వస్తుంది. ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఫోకస్ అవుతుంది.
మీరు ఇప్పుడు ప్రధానంగా కూకట్పల్లిలో ఎస్ఐగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. చాలా మంది స్టూడెంట్స్, యువకులు ముఖ్యంగా ఇక్కడ స్టే చేసేటువంటి ప్రాంతం. చాలా కేసులు కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కేసులు రావచ్చు. సాయంత్రం అయితే ఇక్కడ యువతులు, యువకులు వాళ్ళందరూ కూడా చదువుకోవడానికి వచ్చి కొన్ని కొన్ని పొరపాట్లు చేసేటువంటి సందర్భాలు కూడా చూస్తుంటారు. సో అలాంటి వాటికి మీకు వచ్చినటువంటి ఫిర్యాదులకు ఛాలెంజింగ్ అనిపించినాయి లేదా ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్ని చూస్తే ఏమనిపిస్తుంది?
వీళ్ళకి మెయిన్ ఫస్ట్ థింగ్ ఏంటి అంటే కొంతమంది విలేజెస్ నుంచి వస్తారు, ఎక్కువ ఎక్స్పోజర్ ఉండదు. సో అప్పుడప్పుడు వీళ్ళకి మీటింగ్స్ అలా తీసుకొని అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. ఎందుకు అంటే చిన్న చిన్న కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడినా ఏది మాట్లాడినా వాళ్ళు ఏమంటారు జల్దీ దానికి అట్రాక్ట్ అయిపోతారు. సో దాని గురించి ఒకసారి ఒక 2-3 సార్లు వాళ్ళకి అవేర్నెస్ అనేది క్రియేట్ చేసి ఎక్స్పోజర్ అవేర్నెస్ క్రియేట్ చేయడం వల్ల ఏంది అంటే వాళ్ళు అలాంటి మిస్టేక్స్ ఏవి చేయకుండా ముందుకు వెళ్ళగలుగుతారు.
మీరు ఈ స్టేషన్కి ఎంతకాలం అయింది మేడం వచ్చి? కేపీహెచ్బీ స్టేషన్
నేను ఆగస్టులో వచ్చానండి.
ఈ ఇయర్ అంటే ఎదురుగానే కాలేజ్ ఉంది, మీకు పాత జ్ఞాపకాలన్నీ అక్కడే ఉంటాయి, ప్రొఫెసర్లు అందరూ కూడా అక్కడే ఉంటారు. ఎప్పుడన్నా వెళ్ళారా కాకి డ్రెస్లో కాలేజ్ లోపలికి, నేను ఇక్కడే చదువుకున్నాను, ఈ హోదాలో ఉన్నానని చెప్పేసి?
వెళ్ళాను.
ఎట్లా ఫీల్ అయ్యారు వాళ్ళంతా ప్రొఫెసర్లు కానీ?
ప్రొఫెసర్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి.
మీ ఫేవరెట్ ప్రొఫెసర్ ఎవరైనా ఉన్నారు మేడం అక్కడ?
ఇప్పుడు ప్రస్తుతం లేరు అక్కడ, లేరు. శ్రీనివాస్ సార్ అని ఉండే, ఆ సార్ లేరు ఇప్పుడు.
సో మిగతా వాళ్ళతో అనుభవాలు ఉన్నాయి, యూనివర్సిటీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కలిసారు మేడం?
అందరినీ ఆల్మోస్ట్ కలవలేదు, ఎందుకంటే అది నేను చాలా బిజీ ఉంటాను, నాకు వేరే సెక్టార్ ఇచ్చిండే. సో నాకు తెలిసిన వాళ్ళని అప్రోచ్ అయ్యాను అనమాట.
సో ఇప్పుడు జేఎన్టీయూ యూనివర్సిటీలో ఇక్కడే చదువుతున్నటువంటి బీటెక్ పిల్లలకి, ముఖ్యంగా అమ్మాయిలకి మీరు ఇచ్చేటువంటి సజెషన్ కానీ, మీరు ఇచ్చేటువంటి స్ఫూర్తి కానీ, మీరు ఇచ్చే సందేశం కానీ ఉమెన్స్ డే సందర్భంగా.
Women's day first of all అందరు లేడీస్కి ప్లస్ ఇక్కడ స్టూడెంట్స్ ఉన్న అందరికీ కూడా ఉమెన్స్ డే విషెస్ చెప్తున్నాను. ఇంకోటి ఏంది అంటే ఇప్పుడు ఇక్కడ స్టూడెంట్స్ ఏంది అంటే మనము చాలా కష్టపడి ఈ కాలేజ్లో జాయిన్ అయ్యాం. చిన్న చిన్న అట్రాక్షన్స్, డ్రగ్స్ అట్లాంటివి ఈ స్ట్రెస్ వల్ల ఏంది అంటే డ్రగ్స్ తీసుకోవడం వల్ల మనకి రిలీఫ్ ఉంటుంది, ఒక రోజు 2 రోజులకి అనుకుంటాము, దాని తర్వాత అలవాటు అయిపోతుంది. అట్లాంటివి అస్సలు తీసుకోవద్దు. ఎందుకు అంటే ఒక్కసారి రెండుసారి వల్ల మన ఫ్యూచర్ అనేటిది కంప్లీట్గా స్పాయిల్ అయిపోతుంది. ఒక్కసారి ఫిజికల్ డిపెండెన్సీ వచ్చింది అనుకో, మనము అది అడిక్ట్ కానికి చాలా టైం పడుతుంది. అప్పటి లోపల మన కెరియర్ అనేది మొత్తం పోతుంది. అందుకోసమని జస్ట్ ఒక క్షణిక రిలీఫ్ కోసం అని చెప్పేసి మీరు అలాంటివి అస్సలు చేయకూడదు. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న అట్రాక్షన్స్, ఇప్పుడు పేరెంట్స్ని వదులుకొని హాస్టల్స్లో ఉంటారు. కొందరు మంచిగా మాట్లాడేసరికి అదే ఏమంటారు అఫెక్షన్ అనుకొని వాళ్ళతో ఎక్కువ డిపెండ్ అయిపోయి తర్వాత మోసపోవడం అట్లాంటివి ఉంటాయి. సో దాని గురించి కూడా కొంచెం మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. ఏంది అంటే ఎవరున్నా లేకపోయినా మన గురించి మనము డిపెండ్గా ఉండాలి. ప్రతి కంప్లీట్గా ఒకరి అఫెక్షన్ పైన డిపెండ్ అయ్యి వాళ్ళు మాట్లాడితేనే నేను మంచిగా ఉంటాను, ఇట్లాంటి కేసెస్ మేము చాలా విన్నాము. అలా అని చెప్తున్నాను. అలాంటి అట్లా ఆ ఆలోచనలో పెట్టుకోవద్దు. ఏ సిచ్యువేషన్ వచ్చినా ఫెయిల్యూర్స్ వస్తాయి, ఎన్ని వస్తాయి, లైఫ్ అంటేనే అది. ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినా కానీ మళ్ళీ మళ్ళీ పైకి రావాలి, పడుతూనే ఉంటాము, లేవాలి, ముందుకు పోవాలి అంతే. మన గోల్ ఏదైతే ఉందో అది అచీవ్ చేసేంత వరకు మనం ట్రై చేస్తూ ఉండాలి, కృషి చేయాల్సిందే.
అండ్ ఇంకొకటి మేడం, రేపు ఉమెన్స్ డే సందర్భంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక ప్రధానమంత్రికి పూర్తి స్థాయి మహిళా పోలీసులు పహారా కాస్తున్నారు గుజరాత్లో. సభకు సంబంధించి 2000 మందికి పైగా పోలీసులు, మహిళా పోలీసులే రేపు పహారా కాస్తున్నారు. ఇది ఎట్లా అనిపిస్తుంది?
ఇది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. మొత్తం అంతా కంప్లీట్గా ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది షోకేస్ చేస్తుంది ఇది.
అది రూప గారు చెప్తున్నటువంటి విషయం. ఎదురుగా కాలేజీలో చదువుకొని ఎదురుగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లోనే సబ్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తూ మహిళలకు, ఎంతోమంది యువతులకు ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నటువంటి సందర్భాన్ని ఇప్పుడు చూస్తున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.